నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పోరాటం చేసిన యూదురాలు అమరవీరురాలు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని అరుణోదయ సాంస్కృతిక సారథి విమలక్క చేతుల మీదుగా ఆవిష్కరించారు. కొప్పుల గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం చాకలి వీరమ్మ విగ్రహాన్ని వివరంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విమలక్క ఆడిపాడారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని సూచించారు. విగ్రహదాత వైనాల రాజేందర్, స్థలదాత మాజీ జెడ్పీటీసీ వంగల నారాయణరెడ్డితో పాటు నిర్వహణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మరింత ఊతమిచ్చినటువంటి మహిళగా, అట్లాంటి మహిళలు ఇంకా తెలంగాణలో కొంతమంది ఉన్నారు. అందులో ఇంకొక ప్రముఖమైనటువంటి వ్యక్తి కొదురుపాక రాజవ్వ కూడా. విచిత్రం ఏమిటంటే ఈమె ఇంటి పేరు చిట్యాల, ఆమె ఇంటి పేరు కూడా చిట్యాలనే. అక్కడ చిట్యాల రాజవ్వ, ఇక్కడ చిట్యాల ఐలమ్మ. అట్లనే వాళ్ళిద్దరూ కూడా తెలంగాణ ఈ ప్రాంతంలో ఒక గొప్ప పోరాటానికి నాంది పలికినటువంటి మహిళలు. అయితే ఇక్కడ వాళ్ళ స్ఫూర్తితో తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మనం అందరం కలిసి ఐక్యంగా ఉద్యమాలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. విగ్రహావిష్కరణ చేసుకున్నాము అంటే ఆమె మన ముందుంచినటువంటి ఆశయాన్ని, మిగిల్చినటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అని ప్రతినబూనడమే. అందుకోసం తెలంగాణలో మిగిలినటువంటి ఏదైతే ఇక్కడ అపారమైనటువంటి వనరుల సంపద ప్రజలకు పంచాల్సినటువంటి అవసరం ఉందో, బహుజనులకు రాజ్యాధికారం రావాల్సినటువంటి అవసరం ఉందో, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక పరిణామాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండి ముందుకు సాగితేనే వీళ్ళందరికీ సరైనటువంటి నివాళి అని చెప్పేసి మరొకసారి తెలియచేస్తా ఉన్నాను. అందుకు తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆదివాసీ ప్రజలందరూ ఒకతాటి మీదకి వచ్చి ఒకే మాట మీద ఉండి ఐక్య పోరాటాల్ని ముందుకు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా, ఎందుకంటే ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం ఇది, ఇట్లాంటి సందర్భంలో అందరం ఒకటవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అది జరగనట్లయితే నష్టపోయేది మనమే. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఇంకా ఈ జీవితకాలం సరిపోదు. రేపటి తరానికి ఒక మంచి సమాజాన్ని అందించాలన్నా, మంచి తెలంగాణను అందించాలన్నా మనమందరం ఒకటవ్వాలి. వీళ్ళు మిగిల్చినటువంటి ఆశయాన్ని కొనసాగించాలి. జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు. అభినందనలు మిత్రులారా. ఈరోజు ఇక్కడ కొప్పుల గ్రామంలో చిట్యాల ఐలమ్మ విగ్రహావిష్కరణ సందర్భంగా చిట్యాల ఐలమ్మ ఏ భూమి కోసమైతే ఆరాటపడిందో ఆనాడు మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటానికి తన మరణంతో మరింత ఊతమిచ్చినటువంటి మహిళగా, అట్లాంటి మహిళలు ఇంకా తెలంగాణలో కొంతమంది ఉన్నారు. అందులో ఇంకొక ప్రముఖమైనటువంటి వ్యక్తి కొదురుపాక రాజవ్వ కూడా. విచిత్రం ఏమిటంటే ఈమె ఇంటి పేరు చిట్యాల, ఆమె ఇంటి పేరు కూడా చిట్యాలనే. అక్కడ చిట్యాల రాజవ్వ, ఇక్కడ చిట్యాల ఐలమ్మ. అట్లనే వాళ్ళిద్దరూ కూడా తెలంగాణ ఈ ప్రాంతంలో ఒక గొప్ప పోరాటానికి నాంది పలికినటువంటి మహిళలు. అయితే ఇక్కడ వాళ్ళ స్ఫూర్తితో తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల మనం అందరం కలిసి ఐక్యంగా ఉద్యమాలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. విగ్రహావిష్కరణ చేసుకున్నాము అంటే ఆమె మన ముందుంచినటువంటి ఆశయాన్ని, మిగిల్చినటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోవాలి అని ప్రతినబూనడమే. అందుకోసం తెలంగాణలో మిగిలినటువంటి ఏదైతే ఇక్కడ అపారమైనటువంటి వనరుల సంపద ప్రజలకు పంచాల్సినటువంటి అవసరం ఉందో, బహుజనులకు రాజ్యాధికారం రావాల్సినటువంటి అవసరం ఉందో, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక పరిణామాల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండి ముందుకు సాగితేనే వీళ్ళందరికీ సరైనటువంటి నివాళి అని చెప్పేసి మరొకసారి తెలియచేస్తా ఉన్నాను. అందుకు తప్పనిసరిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆదివాసీ ప్రజలందరూ ఒకతాటి మీదకి వచ్చి ఒకే మాట మీద ఉండి ఐక్య పోరాటాల్ని ముందుకు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా, ఎందుకంటే ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం ఇది, ఇట్లాంటి సందర్భంలో అందరం ఒకటవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అది జరగనట్లయితే నష్టపోయేది మనమే. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఇంకా ఈ జీవితకాలం సరిపోదు. రేపటి తరానికి ఒక మంచి సమాజాన్ని అందించాలన్నా, మంచి తెలంగాణను అందించాలన్నా మనమందరం ఒకటవ్వాలి. వీళ్ళు మిగిల్చినటువంటి ఆశయాన్ని కొనసాగించాలి. జై తెలంగాణ, జోహార్ అమరవీరులు.
Kolluru Mallesh Kumar, Apna Dhobi Samaj national coordinator, మన రజక సంఘం. ముఖ్యంగా ఈరోజు రజకులు స్వతంత్రం వచ్చిన కాంచి ఇంతవరకు రజకులకు ఏ సంక్షేమ పథకాలు కూడా అందలేదు. ఒకసారి గత ప్రభుత్వం 250 కోట్ల బడ్జెట్ ఇచ్చిన ఉన్నారు, ఎవ్వరికి సంక్షేమ పథకం చేయలేదు. 250 కోట్లు పైన మిగిలిపోయినాయి. అప్పుడు ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్. తర్వాత మళ్ళీ 200 కోట్లు అన్నారు, అది కూడా ఎవరికి లాభం జరగలేదు. మాకు గత ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే మీ అందరికీ బడుగు బీద వర్గాలు, బలహీన వర్గాలకు ఆత్మగౌరవ భవనాలు అన్నారు. హైదరాబాద్లో ఒక 3 ఎకరాలు ఇచ్చింది, ఓ 5 కోట్లు ఇచ్చింది. ఇంతవరకు దానికి నిర్మాణం జరగలేదు. మా లోపల ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే ఉంటారు, వాళ్ళ కోసమే దాన్ని ఉపయోగించుకుంటారు తప్ప దాని నిర్మాణం లేదు, మా రజకుల సంక్షేమం జరగలేదు. ఇక వరంగల్, ఒకప్పుడు ఇదంతా వరంగల్ ఉమ్మడి జిల్లా. వరంగల్ లోపల ఉన్న 60 రెవెన్యూ మండలాలకు ఇక్కడ ఒక భవనం కట్టింది. ఇక్కడ హంటర్ రోడ్డు న్యూ శాయంపేట దగ్గర. ఆ భవనము 6 కోట్లతోటి పూర్తయినా దాని కమిటీ కేవలం 14 మంది కాంగ్రెసు తాబేదారుల కోసం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? జై బాపు జై సంవిధాన్ అంటున్నారు కదా, మరి సంవిధానంలో ఉన్న ప్రజాస్వామ్యం ఎక్కడ పోయింది? అందుకే ఒక భవనం, రజక భవనం ఎక్కడైతే కట్టిందో హనంకొండలో, దాన్ని పూర్తిగా 64 రెవెన్యూ మండలాలు గత వరంగల్ జిల్లాలో ఉన్నారో ప్రతి జిల్లా నుంచి ఒక మహిళ, ఒక విద్యార్థి, ఒక వృత్తి చేసేవాళ్ళు, యువకులు అందరితోటి ఒక పటిష్టమైన ప్రజాస్వామ్య కమిటీ వేసి వాళ్ళకు అప్పచెప్పాలి. లేకపోతే మాత్రం ఈ రజక జాతి ముందు ముందు ఏ ప్రభుత్వానికైనా ఏ రాజకీయ పార్టీ అయినా రాబోయే ఎలక్షన్లో కూడా తగిన గుణపాఠం నేర్పేటందుకు సిద్ధంగా ఉన్నారు.
పూలమాల సమర్పిస్తున్నారు. అదేవిధంగా.
మళ్ళీ ఒక్కసారి అంటే అక్క అక్కడే ఉంటారు.
కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ మరియు గ్రామంలో ఉన్నటువంటి మా పెద్దలు, కుల పెద్దలు, ఇక్కడ విగ్రహంని నిర్మాణంలో పాల్పంచుకున్నటువంటి సభ్యులందరూ.
అల్వాల భాస్కర్ బాబాయ్.
కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ మరియు గ్రామంలో ఉన్నటువంటి మా పెద్దలు, కుల పెద్దలు, ఇక్కడ విగ్రహంని నిర్మాణంలో పాల్పంచుకున్నటువంటి సభ్యులందరూ.
అల్వాల భాస్కర్ బాబాయ్.
పుణ్యానికి వచ్చిన కల్లాలు తోయంగా కదిలిందిరా నాడు భూస్వామి మందంతా, కదిలిందిరా నాడు భూస్వామి మందంతా. ఐలమ్మ పంటంతా దొరగింత.